ఈరోజు ఎపిసోడు ఈ బిగ్ బాస్ సీజన్ 8లో వన్ ఆఫ్ the episode అయితే ఒక 5 ఎపిసోడ్ చూస్తే ఇది టాప్ 5లో ఉండేటువంటి ఎపిసోడ్, ఆ రేంజ్లో అయితే ఉంది. మెయిన్గా రెండే రెండు పాయింట్స్. ఒకటి, విష్ణుప్రియ పృథ్వీని అయితే క్లియర్గా వాళ్ళకి చెప్పాల్సిన పాయింట్స్ చెప్తే ఎవరు చెప్పినా విననటువంటి విష్ణుప్రియ ఈరోజు శ్రీముఖి చెప్పిన మాటలకి ఫిదా అయ్యి తనైతే తన మాట వింటూ పృథ్వీకి నేను దూరంగా ఉంటా అని చెప్పింది. ఇంతమంది చెప్పినా వినని విష్ణుప్రియని ఇవాళ ఎలాంటి మరి ఏం చెప్పింది అంతగనంగా పృథ్వీకి చెప్పింది, ప్లస్ విష్ణుప్రియ కూడా చెప్పింది. ఏం చెప్పింది ఏంటి అనేది క్లియర్గా చూద్దాం. దీనితో పాటు ఇంకొకటి టికెట్ టు ఫినాలే. మరి టికెట్ టు ఫినాలే అవినాష్ గెలుచుకున్నాడు, ఓకే ఫైన్. కానీ ఎలాంటి టాస్కులు పెట్టిర్రు? అవతల మహా ఉద్దండు ఎవరు? నిఖిల్. నిఖిల్తో ఢీ కొట్టి మరి టికెట్ టు ఫినాలే గెలుచుకున్నంటే మాటలు కాదు. మరి ఎలా జరిగింది ఆ టికెట్ టు ఫినాలే టాస్క్లు అనేది క్లియర్ కట్గా చూద్దాం. అదేవిధంగా శ్రీముఖి ఎవరెవరికి ఎలాంటి ఇన్పుట్స్ ఇచ్చింది అనేది కూడా చూద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేస్తేనే మాకు కూడా కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇక ఎపిసోడ్ స్టార్టింగ్ కనుక చూసినట్లయితే చాలా అసలు ఎక్కడా కూడా టైం వేస్ట్ చేయలేదు ఇవాళ బిగ్ బాస్. మార్నింగ్ కిచెన్లో ఒక పెద్ద రభస జరిగింది. అది ఎపిసోడ్లో ఏమాత్రం ఇవ్వలే, కంప్లీట్గా కట్ చేసిండు. ఒకటైతే చెప్తా ప్రేరణ గురించి. ప్రేరణ కిచెన్ నుంచి దూరంగా ఉంటేనే ఈ వారం సేవ్ అయ్యి నెక్స్ట్ వీక్ కిచెన్కి దూరంగా ఉంటే ప్రేరణ టాప్ 5లోకి వెళ్తుంది. లేదా అంటే అవలీలగా ప్రేరణ ఈ వీక్ కూడా చెప్పలేము, ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది. లేదా అంటే నెక్స్ట్ వీక్ వెళ్ళిపోతుంది. కిచెన్కి దూరంగా ఉంటే మాత్రం టాప్ 5లోకి వెళ్తుంది. ప్రేరణ కిచెన్ జోలికి వెళ్ళకపోతే చాలా స్వీట్ పర్సన్, ఇంతవరకు అయితే చెప్పగలను. ఇక ఎపిసోడ్లోకి వెళ్దాం. అంటే ఎపిసోడ్లో ఇవ్వలేదు, లైవ్లో చాలా జరిగింది దాని గురించి, అందుకనే ఆ రెండు విషయాలు అయితే చెప్పదలుచుకున్నా. ఇక బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది. బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తూ ఆయన చెప్పింది ఏంటంటే ఆల్రెడీ కంటెండర్లు అయిన ముగ్గురికి మరో అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ అవకాశం ఏంటంటే ఫోర్త్ కంటెండర్ను కూడా సెలెక్ట్ చేయమని చెప్పారు టికెట్ టు ఫినాలే కోసం. సెలెక్ట్ అయినటువంటి రోహిణి, అవినాష్, నిఖిల్ వీళ్ళని బిగ్ బాస్ మామూలుగా నోటిఫికేషన్ వచ్చి వాళ్ళందరూ వచ్చి సోఫాలో కూర్చుంటారు కదా, అలా కూర్చున్నప్పుడు బిగ్ బాస్ చెప్తాడనమాట. ఆల్రెడీ ముగ్గురికి బ్లాక్ బ్యాడ్జ్ ఉన్నది, విష్ణుప్రియ, నబీల్ అండ్ ప్రేరణ, వీళ్ళకి బ్లాక్ బ్యాడ్జ్ ఉంది. కంటెండర్లు అయింది ముగ్గురు, రోహిణి, అవినాష్, నిఖిల్. ఇక మిగతా ముగ్గురు ఉన్నారు, వాళ్ళు ఎవరంటే పృథ్వీ, గౌతమ్ కృష్ణ, టేస్టీ తేజ. అయితే గౌతమ్ కృష్ణ, పృథ్వీ, టేస్టీ తేజ వీళ్ళ ముగ్గురులో ఒకరిని సెలెక్ట్ చేయండి, సరైన కారణాలు చెప్తూ వాళ్ళని సెలెక్ట్ చేయండి అని అయితే బిగ్ బాస్ అడగడం జరుగుతుంది అన్నమాట. అడిగినప్పుడు వీళ్ళ ముగ్గురు వెళ్ళి కొంచెం డిస్కస్ చేసుకొని అయితే ఫైనల్గా టేస్టీ తేజాని అయితే సెలెక్ట్ చేస్తారు. టేస్టీ తేజాని ఫోర్త్ కంటెండర్గా బిగ్ బాస్ కూడా యాక్సెప్ట్ చేసి వీళ్ళు ఏం చెప్తారంటే అందరికీ 2 అవకాశాలు వచ్చినాయి ఈ టికెట్ టు ఫినాలే కోసం ఆడినటువంటి టాస్కుల్లో. కానీ తేజకి ఒకటే అవకాశం వచ్చింది కాబట్టి రెండో అవకాశంగా మేమైతే డైరెక్ట్గా కంటెండర్ ఇస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇది జరిగిన తర్వాత శ్రీముఖి ఎంట్రీ. ఇక మధ్యలో మామూలుగా ఉంటుంది, అదంతా పక్కన పెట్టేస్తే శ్రీముఖి ఎంట్రీ అవుతుంది. ఎంట్రీ అయిన తర్వాత వచ్చి చాలా అంటే చాలా జోష్గా బిగ్ బాస్ హౌస్కి అందం వచ్చిందా అనే విధంగా అయితే శ్రీముఖి ఎంట్రీ ఉంది. అలా చాలా అంటే చాలా ఎంత స్పాంటేనియస్గా ఎంత బాగా మాట్లాడుతుందంటే శ్రీముఖి అందరితో కలిసి డ్యాన్సులు వేస్తూ మంచిగా ఎవరికి చెప్పాల్సిన ఇన్పుట్స్ వాళ్ళకి చెప్తూ చాలా జోష్గా అయితే ఎపిసోడ్ ముందుకెళ్ళింది అనమాట. ఈ రకంగా ఇక డైరెక్ట్ కిచెన్ దగ్గరికి వెళ్ళి అక్కడ దోశ పిండి కోసం దోశ కోసం ఇవన్నీ గొడవలు జరుగుతున్నాయి కదా, నన్ను మీరు ఇంప్రెస్ చేస్తే మీకు చికెన్ దోశ ఇంకేమైనా కొన్ని అయితే థింగ్స్ అయితే నేను మీకు ఇప్పిస్తానైతే చెప్తుంది అనమాట. తర్వాతకి ఇంకా ఒక్కొక్కరిని అడుగుతుంటుంది. ఇదంతా అయిపోయిన తర్వాత విష్ణుని కూడా అడుగుతుంది అనమాట. విష్ణు ఏం సంగతే అనేసి బాగానే గదమాయించి అడుగుతుంది అంటారు, గద్దాయించి అడుగుతుంది అంటారు కదా, ఆ రకంగా అయితే అంటది. ఏం సంగతి అవతల వద్దంటున్నా ఎందుకు మరి నువ్వు అంత ఆరాట పడుతున్నావు అనేది అయితే అనేది, ఏ లేదు ఫ్రెండ్ మాత్రమే అంటే అందరికి చెప్పినట్టు నాకు చెప్పబాకు దెబ్బలు పడతాయి అని అయితే అంటదన్నమాట. అందరికి చెప్పినట్టు నాకు చెప్తే కొడతా ఏమనుకుంటున్నావు అనేసి చెప్తుంది. వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి చనువు కాబట్టి అలా అందనమాట. తర్వాతకి ఇక badges, Bigg Boss badges time వచ్చింది. ఇక 5 లక్షలు, 4 లక్షలు, 3 లక్షలు, 2 లక్షలు బ్యాడ్జెస్ అయితే 4 ఉంటాయి. ఈ నలుగురు కంటెంటర్లు కాకుండా మిగతా ఐదుగురు ఏకాభిప్రాయంతో అయితే ఈ బ్యాడ్జీలు ఇవ్వాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాడ్జీ ఏమని చెప్పి ఇవ్వాలంటే ఈ ఖచ్చితంగా టికెట్ టు ఫినాలే ఇతను గెలుస్తాడు అనుకొని ఎవరైతే వీళ్ళు గెస్ చేసినట్టుగా ఇస్తారు వాళ్ళు ఒక ఏకాభిప్రాయంతో. ఆ రకంగా ఇప్పుడు నిఖిల్కి 5 లక్షలు బ్యాడ్జ్ ఇచ్చారు, అవినాష్కి 4 లక్షల బ్యాడ్జీ, రోహిణికి 3 లక్షల బ్యాడ్జీ, తేజకి 2 లక్షల బ్యాడ్జీ, ఈ విధంగా బ్యాడ్జెస్ అయితే ఇస్తారు. ఇవి ఎందుకు ఇచ్చారంటే టికెట్ టు ఫినాలే ఇప్పుడు మిగతా హౌస్ మేట్స్ అనుకున్నట్టు ఎవరైతే గెలుస్తారో వాళ్ళు కనుక గెలిస్తే వాళ్ళకి బిగ్ బాస్ వాళ్ళ బ్యాడ్జ్ ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్ని ఫైనల్ విన్నర్ ప్రైజ్ మనకి అయితే కలుపుతారు అనమాట. ఈ రకంగా ఈ టాస్క్ ఇది బ్యాడ్జెస్ సంబంధించిన టాస్క్ కంప్లీటెడ్. టాస్క్ ఏం లేదు, జస్ట్ ఏకాభిప్రాయంతో వాళ్ళు ఇవ్వాలి, అది అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత ఇక next Bigg Boss announcement. Bigg Boss హౌస్లో కొన్ని ప్లేస్లు, ఎందుకంటే మనం ఇప్పుడు ఒక 90 days, 89 days, 90 days అయింది వాళ్ళు వెళ్ళిన తర్వాత నుంచి, అంటే ఫస్ట్ వెళ్ళిన వాళ్ళకి తర్వాతకి వెళ్ళిన వాళ్ళకి 9 వైల్డ్ కార్డ్ ఎంట్రీస్కి కొంచెం తక్కువ అనుకో, 8 వారాలు చూసిరు కదా. కాబట్టి అబ్జర్వేషన్ ఉండాలి. అబ్జర్వేషన్ జనరల్గా ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. మన ఇంట్లో మనం ఎక్కడ ఏ ప్లేస్లో ఏముంటుందో మ్యాక్సిమం గుర్తుపడతారు. అదేవిధంగా బిగ్ బాస్ వీళ్ళకి ఇచ్చినటువంటి ఫస్ట్ టాస్క్ బిగ్ బాస్ హౌస్లో కొన్ని ప్లేస్లను అయితే కొన్ని ఫొటోస్ తీసి ఆ పిక్చర్ని అయితే మనకి ఆ టీవీలో చూపిస్తారు అనమాట. చూపించినప్పుడు ఆ టీవీలో ఎప్పుడైతే పిక్చర్ చూపిస్తారో చూపించగానే వీళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ గంటను కొట్టాలి, తెలుసు కదా. ఎవరైతే ముందుగా గంటను కొడతారో వాళ్ళు గెస్ చేస్తే కరెక్ట్గా ఏ ప్లేస్లో ఉంది అనేది గెస్ చేస్తే, ఒకటి జైల్లో తీగ పూలు ఉంటుంది కదా అది, తర్వాత జిరాఫీ, ఈ రకంగా పికాక్ రూమ్లో అండ్ వాష్రూమ్ దగ్గర ఉన్నటువంటి ఐ బొమ్మ, ఇట్లా రకరకాల బిగ్ బాస్ హౌస్లో ఉన్నటువంటి వాటిని గెస్ చేయాలి. ఈ విధంగా ఆ టాస్క్ జరుగుతుంది. ఈ టాస్క్లో ఎక్కువ 4 కరెక్ట్గా గుర్తించి నిఖిల్కి 4 పాయింట్స్ వస్తాయి, తర్వాతకి అవినాష్కి 3 పాయింట్స్ వస్తాయి, రోహిణికి 2 పాయింట్స్ వస్తాయి, తేజకి 1 పాయింట్ వస్తుంది. మిగతా హౌస్ మేట్స్ గెస్ చేసినట్టుగానే వాళ్ళు ఎలా ఒక ఆర్డర్ అమౌంట్ ఇచ్చారు, 5 lakhs, 4 lakhs, 3 lakhs, 2 lakhs అని ఇచ్చారు కదా, ఆ రకంగానే 2 lakhs ఉన్నటువంటి తేజ గేమ్ నుంచి అయితే ఎలిమినేట్ అయిపోతారు తక్కువ పాయింట్స్ వచ్చిన కారణంగా. ఇది అయిపోయిన తర్వాత ఇంకా కొంత బ్రేక్ టైం ఉంటుంది కాబట్టి ఆ బ్రేక్ టైంలో శ్రీముఖి అందరు కూడా అడుగుతారు అనమాట, మా గురించి ఏమైనా ఒక 2 నిమిషాలు ఏమైనా చెప్పండి మా గురించి, అసలు ఎలా ఉంది మా గేమ్ ఎలా ఉందని చెప్తారంటే ఓకే అంటది. అందరు గార్డెన్ ఏరియాకి వెళ్ళి అక్కడ కూర్చుంటారు. కూర్చున్నప్పుడు లేదు సింగిల్గా ప్రైవేట్గా ఒక్కొక్కరికి చెప్పండి అని మళ్ళీ వాళ్ళే డిస్కస్ చేసుకొని చెప్తారు. ఆ రకంగా ఫస్ట్ గౌతమ్కి, తర్వాత నిఖిల్కి ఇలా 1 by 1 వస్తారు అనమాట. మనకి ఎపిసోడ్లో క్లియర్ కట్గా చూపించింది విష్ణుప్రియతో ఏం మాట్లాడింది అనేది మాత్రమే. అది కూడా మొత్తం ఇవ్వలేదు, ఎందుకంటే చాలా అంటే ఇవాళ చాలా జరిగింది, టాస్కులు అవి ఇవి చాలా కథ ఉంది కాబట్టి చాలా వరకు కట్ చేసి పడేశారు. లైవ్లో మాత్రం ఎక్కువగానే చూపించారు. ఇక్కడ ఇక మరి విష్ణుప్రియకి ఏం చెప్పింది ఎపిసోడ్లో ఇవ్వడానికి కారణం ఏంటంటే, విష్ణుప్రియకి పృథ్వీకి సంబంధించి శ్రీముఖి ఏం మాట్లాడిందని మనకి ఎపిసోడ్లో ఇవ్వడానికి కారణం ఇది బయట పెద్ద బర్నింగ్ టాపిక్ కాబట్టి అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ చూసినా అయ్యే ముచ్చట్లు జరుగుతున్నాయి, బిగ్ బాస్ అభిమానులకు సంబంధించి అవే ముచ్చట్లు ఉన్నాయి కాబట్టి ఆ టాపిక్ గురించి అయితే వాళ్ళు ఇవ్వడం జరిగింది. మరి విష్ణుప్రియకి ఏం చెప్పింది, విష్ణుప్రియ ఏం చెప్పిందంటే ఒకటే సూటిగా కూర్చోబెట్టుకొని, విష్ణు నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన 2-3 వారాల్లో గనక చూసినట్లయితే మేము ఫిక్స్ అయిపోయినాం, Bigg Boss season 8 Telugu winner Vishnupriya clear, ఇక దాంట్లో నో డౌట్ అని మేము ఫిక్స్ అయిపోయినాం. కానీ రాను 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 నీ గేమ్ డౌన్ అయిపోయింది. నీకు తెలుసు ఎందుకు డౌన్ అయిందో. అమ్మ నాన్న వచ్చి చెప్పాడు, చెల్లె వచ్చి చెప్పింది, శివాజీ గారు అన్నారు, రవి వచ్చిండు, వీళ్ళందరూ కూడా చెప్పారు. ప్లస్ నిన్న మొన్న వచ్చినటువంటి వాళ్ళు కూడా అఖిల్ కావచ్చు, హారిక అండ్ వీళ్ళందరూ కూడా నీకు ఎంతవరకు మానస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎంత తెలియజేయాలో అంత తెలియజేశారు. కానీ నువ్వు మొండిగా పట్టుకొని కూర్చున్నావు, నేను కూడా చూశా, ఓకే నేను యాక్సెప్ట్ చేస్తున్నా. ఒకటే ప్లేస్లో 24 గంటలు ఒకరి మొగాలు ఒకరు చూస్తూ కూర్చొని ఇక్కడే ఉండాలి కాబట్టి ప్లస్ 3 స్వింగ్స్ కూడా ఉంటాయి, నో ప్రాబ్లం, ఏది కాదనట్లే, 100% కరెక్టు. 80 కెమెరాల ముందు కూడా నువ్వు ధైర్యంగా పృథ్వీ అంటే నాకు ఇష్టం అని నువ్వు చెప్పినావు అంటే అది నీలో ఉన్న గట్స్. ఎంత ధైర్యంగా చెప్పావు అంటే మాకు తెలుసు నువ్వు బయట ఎలా ఉంటావో ఇక్కడ కూడా అలానే ఉన్నావు, చాలా వండర్ఫుల్. అసలు ఎంత ధైర్యం ఉంటే నువ్వు ఇన్ని కెమెరాల ముందు నేను ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నా అని చెప్పగలుగుతావు, అది సూపర్ హైలైట్.
అని చెప్పేసి చెప్తూనే ఓకే, కానీ అవతల పర్సన్ నాకు ఇష్టం లేదు, నాకు ప్రేమ రిలేషన్షిప్స్ ఇలాంటివి ఏమీ కూడా నాకు వద్దు అని అతను కూడా క్లియర్ కట్గా చెప్పేశాడు. అయినా నువ్వు ఎందుకు Prithvi you can do it do it అని ఎందుకు పృథ్వీనే అంతలా చేస్తున్నావు? వద్దు, అలా వద్దు. నువ్వు అంతగా ప్రోత్సహించాలనుకుంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించు, ఒక్కరిని కాదు అందరినీ ప్రోత్సహించు. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నువ్వు ఈ స్థాయికి వచ్చావు అంటే ఎలా రాగలేవు, ఎవరి సపోర్ట్ లేకుండా నువ్వు ఈ స్థాయికి ఎదిగావు. ఎలా ఎదిగావు? ఆడియన్స్ నీలో ఏదో చూసి నిన్ను ఇష్టపడి వాళ్ళ సపోర్ట్ ఉంటేనే నువ్వు ఇక్కడ దాకా రాగలిగినవు. అలాంటిది ఆ ఆడియన్స్ కోసం, ఆ ఆడియన్స్ రుణం తీర్చుకునే అవకాశం నీకు వచ్చింది. వాళ్ళ కోసం నువ్వు ఇక్కడికి వచ్చి నువ్వేం చేయాలంటే ఏమంటుందంటే, నేనేం చేయాలని, గేమింగ్ ఏం ఆడాలి, నేను ఆడుతూనే ఉన్నాగా అంటే ఏం ఆడుతున్నావు నువ్వు? బయట ఏం చేస్తే నీకు ఆ ఫాలోయింగ్ కావచ్చు, అంతమంది ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు. నువ్వు బయట ఏం చేస్తే అంతమంది కనెక్ట్ అయ్యారు, అదే చెయ్యి ఇక్కడ. అంతేగాని ఒక వ్యక్తి చుట్టూ తిరగబాకు. అతను ఇష్టం లేడు అని చెప్పినా కూడా నువ్వు ఎందుకు అంత పాకలు, అంత దిగజారిపోయి ఎందుకు? ఇది Bigg Boss season 8 limitless, unlimited. నా ప్రేమ కూడా అన్లిమిటెడ్. అవి డైలాగ్స్ చెప్పుకోవడానికి బాగుంటాయి, లైఫ్కి పనికిరావు. అర్థం చేసుకో. నా కోసం ఈ 2 వారాలు ఫ్రెండు గ్రిండు అన్ని పక్కన పడేసి నీ కోసం నువ్వు గేమ్ ఆడు. బయట నీ ఫ్యాన్స్ ఉన్నారు, నీకు సంబంధించినటువంటి అభిమానులు ఉన్నారు, వాళ్ళ కోసం ప్రూవ్ చేయి, వాళ్ళకి ఏదైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వు. నువ్వు ఇక్కడ కరెక్ట్గా గేమ్ ఆడి నువ్వు గెలిస్తే వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చినట్టే అని ఆ మొత్తం ఎపిసోడ్లు ఇవ్వలే, కానీ లైవ్లో చాలా కథ జరిగింది దీని గురించి. చాలా అంటే చాలాసేపు కూర్చొని మాట్లాడింది. మధ్యలో పృథ్వీ 2 సార్లు వచ్చి ఆ కిటికీని కొడుతున్నామంట. ఇంకెంతసేపు ఆమెతోటే, ఇంకా మాకు కూడా చెప్పాలి కదా, నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయాలి అన్నట్టుగా. అంటే అర్థం చేసుకోండి ఎంతసేపు మాట్లాడింది విష్ణుప్రియతోటి శ్రీముఖి అని చెప్తే ఫైనల్గా డిసైడ్ అయిపోయింది విష్ణుప్రియ. డిసైడ్ అయ్యి ఓకే ఇక నేను అవతల వ్యక్తి వద్దంటున్నా, నీకు ఎందుకు అంత, నువ్వు అంత దిగజారిపోవాల్సిన అవసరం ఏంది? ఒక అబ్బాయే చెప్తున్నాడు, ఇన్ని కెమెరాస్ ముందు చెప్తున్నాడు వద్దని, నీకెందుకు అంత అని అయితే యువతల విష్ణుప్రియ నవ్వుతుందిగా, అలా నవ్వుతే మామూలు వార్నింగ్ లేదు ఆ రేంజ్లో. ఇదంతా కాదే, నా కోసం ఆడి 2 వారాలు, నిన్ను అభిమానించే ఆడియన్స్ కోసం ఆడి 2 వారాలు, నువ్వు ఏం చేస్తే, ఎలాంటి ఎంటర్టైన్మెంట్ చేస్తే వాళ్ళు నీకు ఈ స్థాయి ఇచ్చారు, అదే చెయ్యి. అంతేగాని ఒక్క వ్యక్తికి భజన చేయవాకు. నువ్వు సపోర్ట్ చేస్తావా అందరికీ సపోర్ట్ చేయి, బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళందరికీ చెయ్యి, ఒక్కరికి వద్దు అని క్లియర్గా చెప్పింది. ఫైనల్గా యాక్సెప్ట్ చేసింది. తర్వాతకి వెళ్ళి పృథ్వీతో కూడా మాట్లాడుతుంది అనమాట. పృథ్వీ, ఇక నేను రేపటి నుంచి ఈ రోజు నుంచి ఇక నేను ఇంతకు ముందు ఇచ్చినటువంటి సర్వీసెస్ నీకు ఇవ్వలేను, నీతో ఒక ఫ్రెండ్గా నేను కొంత ఈ 2 వారాలు అయితే దూరంగా ఉండి నేను నా గేమ్ మీద ఫోకస్ చేయాలనుకుంటున్నా అని ఎంత అమాయకత్వంగా ఎంత జెన్యూన్ అంటది అనేది మరొకసారి బయటపడ్డది విష్ణుప్రియ గురించి. వెళ్ళి నీట్గా చెప్పుకుంటుంది. అవతల పృథ్వీ అన్నమాట ఏం తెలుసా, ఆడుకో, గేమ్ ఆడుకో, నేనేమైనా రమ్మన్నానా, నువ్వు నా ఫ్రెండ్షిప్ కావాలని నేనేమైనా అనుకున్నానా, నువ్వే వచ్చావు కదా నా దగ్గరికి అని గేమ్ మీద ఫోకస్ చేసుకో, నా మీద ఎందుకు ఫోకస్ చేస్తావు అన్నాడు డైరెక్ట్గా. అది ఎందుకు అంటే పృథ్వీని తప్పుపడడానికి లేదు, కానీ పృథ్వీనే అలా ఉంటాడు, ఆ యారోగెంటు యాటిట్యూడు అదంతా అంతే. పృథ్వీ ఈమెనే వద్దని చెప్పిన తర్వాత కూడా వెళ్ళింది, ఈమె కూడా తప్పే. కాబట్టి ఫైనల్గా శ్రీముఖి అయితే ఎలాంటి బుల్లెట్స్ దించాలో, అంటే ఎలాంటి పాయింట్స్ బుల్లెట్ పాయింట్స్ చెప్పాలో అలాంటి పాయింట్స్ చెప్పి విష్ణుప్రియ మనసును అయితే చేంజ్ చేసింది. ఈ 2 వారాలు నా కోసం, నిన్ను అభిమానించే ఆడియన్స్ కోసం అయితే ఆడు, ఆడి చూపి. ఏం ఆడాలి, నేనేం చేయాలి అంటే నువ్వు ఏం చేస్తే నిన్ను వాళ్ళు ఆదరించి ఇక్కడ దాకా పంపించారు అదే చెయ్యి అని క్లియర్ కట్గా అయితే చెప్పింది. ఫైనల్గా యాక్సెప్ట్ చేసింది. వెళ్ళి పృథ్వీతో చెప్పింది, ఇలా ఇలా ఇవ్వలేను ఇక నేను అన్నే అంటే. ఇదంతా అయిపోయిన తర్వాత మధ్యలో బ్రేక్లో డ్యాన్స్ చేసుకుంటారు ఒక దగ్గర. డ్యాన్స్ చేస్తుంటే కూడా ఇద్దరు ఒక దగ్గరకు వచ్చి డ్యాన్స్ చేస్తారు. ఏ మీరిద్దరిగా వద్దు, పక్క పక్కన వద్దు, నడవండి అని దూరంగా పెట్టి డ్యాన్స్ చేస్తుంది. అది శ్రీముఖి అంటే సూపర్ హైలైట్ అనిపించింది, వెరీ గుడ్. ఇది మాత్రం విష్ణుప్రియ ఫ్యాన్స్కి అయితే పండగే అని అయితే నేను అనుకుంటున్నా. నాకైతే పండగే, మీకు అవునో కాదో నాకు తెలియదు. కానీ విష్ణు అబ్బా 100% తను ఆడితే అసలు విన్నరు. ఇక ఇక్కడ అక్కడ ఆ లాంగ్వేజ్ ఈ లాంగ్వేజ్ ఏ లాంగ్వేజ్ లేదు, ఆమె కరెక్ట్గా రంగంలో దిగితే ఒక్కరే విన్నర్ అవుతారు. ఇది 100% నాకు తెలిసినంత వరకు అయితే. వేరే వాళ్ళని తక్కువ చేయడం కాదు, ఈమె దిగుతలేదు కాబట్టే అందరూ నేను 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 అంటున్నారు. ఈమె దిగితే అలా ఉంటుంది అనమాట, కథ వేరే లెవెల్ ఉంటుంది అది అనమాట. మొత్తానికి అది ఇది అయిపోయింది అబ్బాయ. ఇక వీళ్ళ డిస్కషన్స్ అన్నీ అయిపోయినాయి. ఇక ఫైనల్ టాస్క్ కాడికి వస్తే టికెట్ టు ఫినాలే టాస్క్ ఇది ఏ రకంగా జరిగింది ఏందని మనం చూసినట్లయితే ఇక ఏం లేదు టాస్క్. ఇక బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది, వచ్చేసి బిగ్ బాస్ చెప్తాడు, ఫస్ట్ మీరు చేయాల్సిన పని యాక్షన్ రూమ్కి వెళ్ళాలి. బజర్ మోగానే యాక్షన్ రూమ్కి పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ bigg boss 8 telugu అని అవి ఆల్ఫాబెటిక్ ఆర్డర్స్ ఉంటాయి. అవి మొత్తం కూడా పైన వేలాడదీస్తారు, ఫ్లోర్కి వేలాడదీసి ఉంటాయి. వీళ్ళు వెళ్ళి ఎవరికి కలర్కి వాళ్ళకు ఉంటుంది అన్నమాట. స్టిక్ తీసుకొని వాటిని రాల్చుకొని కింద టేబుల్ మీద అది పేర్చేసుకోవాలి. అది పేర్చుకోగానే ఎవరి కలర్ వాళ్ళకే ఉంటుంది. అవి పేర్చగానే మళ్ళీ పరిగెత్తుకుంటా గార్డెన్ ఏరియాకి రావాలి. గార్డెన్ ఏరియాకి వచ్చి ఫస్ట్ ఫైనలిస్టు అనేటువంటి బాక్సులు ఉంటాయి. వాటిని కొంత హైట్ మీద అయితే చెక్కలు పెట్టి వాటి మీద పెడతారు అనమాట. కొంత హైట్ మీద చెక్కలు ఉంటాయి, వాటి మీద పెడతారు. పెట్టిన తర్వాత కింద చిన్న చిన్న ఇసుక మూటలు ఉంటాయి. ఆ ఇసుక మూటలతోటి మేబీ ఉండొచ్చు ఒక 3 మీటర్స్ డిస్టెన్స్ ఉండొచ్చు, 3 మీటర్స్ ఉంటుంది డిస్టెన్స్. ఇంత 3 మీటర్స్ డిస్టెన్స్ తోటి వాటిని ఇలా పై ఇసుక మూటల్ని పైకి విసిరేస్తే ఆ పైన ఉన్నటువంటి బాక్సులు ఉన్నాయి కదా, ఫస్ట్ ఫైనలిస్ట్ అనే బాక్సులు పైన పెట్టారు, అవి కింద పడతాయి. అవి మొత్తం కింద పడగానే తీసుకొని వచ్చి పూల్ దగ్గర మళ్ళీ 3 బ్యాలెన్సింగ్ అనమాట, బ్యాలెన్సింగ్ 3 పెట్టారు. అది ఎంత ఎలా ఉందంటే నువ్వు ఇట్లా టచ్ చేస్తే ఇట్లా కింద పడిపోతుంది, ఆ రకంగా ఉన్నది. అలాంటి టేబుల్ మీద వాళ్ళు అలాంటి టేబుల్ మీద పెట్టాలి, సీసా ఏమంటారు కదా అట్లాంటిది అనమాట. ఇది ఇంకా చాలా స్మూత్గా ఉంది. ఇవన్నీ దాని మీద నిలబెట్టి ఒక సైడ్ తాడు ఉంటుంది, ఒక పక్కన టేబుల్ ఉంటుంది. అవన్నీ తెచ్చుకొని ఫస్ట్ ఫైనలిస్ట్ అనే బాక్స్ని టేబుల్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని తాడుతో పట్టుకొని వెళ్ళి ఆ టేబుల్ ఆ కొసన మొత్తానికి ఫస్ట్ ఫైనలిస్ట్ అని ఒక బాక్స్ మీద ఒక బాక్స్ పెడుతూ అలా పెట్టుకొని చిన్న మళ్ళీ ప్లస్ వెళ్ళి అన్నిటిని ఒకదాని ఒకటి పేర్చుకొని చిన్నగా ఏ మాత్రం పెరిగినా కింద పడిపోతుంది. అది ఎందుకంటే అంత స్మూత్గా ఉంది, ఏ మాత్రం బ్యాలెన్స్ తప్పినా ఊగేస్తుంది, ఇట్లా ఊగితే ఆగితే అవి కింద పడిపోతాయి. కాబట్టి చిన్నగా తాడును పట్టుకొని ఎవరైతే ఇలానే పట్టుకొని కొంత ఒక 4 మీటర్స్ అంత ఉంటుంది, అంత దూరం తాడుని అట్లనే బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళి అక్కడ ఏమంటారు అంతే సేమ్ ఏమంటారు బోర్డు అంటారు, డాష్ బోర్డు ఏమంటారు కదా అట్లా ఆ రకంగా టేబుల్, అది చిన్న టేబుల్ అది ఉంటుంది కదా, స్టేజ్ లాంటిదబ్బా, చిన్న స్టేజ్ లాంటి ఎవరికి వాళ్ళకి 3 ఉంటాయి. ఎవరైతే ఆ తాడుని అలానే మెల్లగా అది కింద పడకుండా ఫస్ట్ ఫైనలిస్ట్ అనేది ఇంత హైట్ వస్తుంది, మీరు అర్థం చేసుకోండి. దాన్ని అది ఇట్లా ఇట్లా షేక్ అవుతుంటుంది, అట్లా అవ్వకుండా బ్యాలెన్స్డ్గా పట్టుకుని తాడుతోటి ఇలా వస్తుండాలి. ఫస్ట్ నిఖిల్ యాక్షన్ రూమ్ కూడా ఫస్ట్ క్లియర్ చేసుకుంటాడు, వస్తాడు ఇక్కడ ఇసుక మూటలు వేస్తాడు, ఫస్ట్ కింద పడతాయి, వెళ్ళి ఆల్మోస్ట్ అయిపోయింది ఇక క్లియర్ అయిపోయింది, నీకు ఇంత ఫాస్ట్గా వచ్చి ఇంకేముంది రా వాడు పడేస్తాడు, నిఖిల్ సూపర్ ఎక్కడ కూడా తగ్గలేదు కదా అనుకుంటారు అనమాట, అనుకుని పెడతారు. కానీ ఆల్మోస్ట్ పెడతారు. తర్వాత అవినాష్ వస్తాడు, అవినాష్ తర్వాత రోహిణి వస్తుంది, యాక్షన్ రూమ్లో కంప్లీట్ చేసుకుని వచ్చి ఒక తర్వాత ఒకరు అవినాష్ కూడా కింద పడేస్తాడు. అవినాష్ నిఖిల్ ఇద్దరు, ఇక నిఖిల్ ఆల్మోస్ట్ పెడుతుంటాడు, అది ఆల్మోస్ట్ సగం దూరం అట్లా వచ్చిన తర్వాత అది బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతుంది. మళ్ళీ రావడం, మళ్ళీ తీసుకోవడం, మళ్ళీ సెట్ చేసుకోవడం, ఈ రకంగా జరుగుతుంది. ఇటు అవినాష్ కూడా వస్తాడు, అవినాష్ కూడా 4-5 సార్లు కింద పడ్డది, అయినా సరే ఇటు నిఖిల్ కూడా బ్యాలెన్స్ పెట్టుకుని వస్తుంటారు, ఎవరికి సపోర్ట్ చేసే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటారు. ఫైనల్గా దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ నిదానంగా వచ్చేస్తే స్టేజ్ మీదకి అవినాష్ ఎక్కేస్తాడు. ఎక్కిన తర్వాత కూడా అలానే కొద్దిసేపు ఉంటాడు. ఇక రాగానే వదిలేస్తే మళ్ళీ అదో ఇబ్బంది కదా, అందుకనే అలా బిగ్ బాస్ ఏమైనా మళ్ళీ బజర్ మోగిస్తాడు వెయిట్ చేశారు. అలా వచ్చి ఆ దాని మీద నిలబడి అలానే బ్యాలెన్స్గా పట్టుకొని నిలబడితే అది ఎంత స్మూత్ ఉందంటే నువ్వు ఏ మాత్రం జరిగినా ఇట్టంటే కాదు మొత్తం కింద పడిపోతున్నాయి, మళ్ళీ కొలాప్స్, మళ్ళీ ఫస్ట్కి రావాలి, అట్లాంటి సిచ్యువేషన్ అనమాట. చాలా ఫోకస్డ్గా చేయాల్సిన గేమ్ ఇది. ఆ రకంగా చేసి మొత్తానికి అయితే అవినాష్ సక్సెస్ఫుల్గా స్టేజ్ మీద రాగానే చెప్తారు. అలానే కాసేపు ఉండమని చెప్తారు అనమాట. చెప్పగానే అక్కడ శ్రీముఖి అయితే 3 2 1 అని చెప్పేసి కంగ్రాచులేషన్స్ అవినాష్ అని చెప్పేస్తుంది అనమాట. ఈ రకంగా అంటే చాలా ఫోకస్గా జరిగిందబ్బా. మనం చెప్పే అంత క్యూరియాసిటీ చెప్పొచ్చు, step by pin to pin చెప్పొచ్చు, కానీ వీడియో లెంత్ చాలా పెరిగిపోతుంది, దాని కారణంగా కొంత ఫాస్ట్గా చెప్పాను అనమాట. ఆ రకంగా మొత్తానికి అయితే అయిపోయింది. అవినాష్ ఊహించని విధంగా అయితే నక్క ఎన్ని నక్క తోకలు తొక్కేసి ఉంటుంది, జనరల్గా సామెత ఉంటుంది కదా, ఆ రకంగా అయితే నక్క తోకలు గట్టిగా తొక్కేసి వచ్చాడేమో అని అయితే అనుకోవచ్చు. అంటే అతని కష్టం ఉంది లేదని లేదు, అంత బ్యాలెన్స్డ్గా ఫోకస్డ్గా, ఇది ఎంత డేంజర్, ఎంత ఫోకస్డ్గా ఉండాలి, అది ఏముంది సంబంధమే లేదు. 4-5 సార్లు కింద పడింది అవినాష్ది అంత పేర్చుకున్న తర్వాత ఆ రకంగా అయినా సరే బ్యాలెన్స్ చేసుకొని వచ్చిండు. అవతల నిఖిల్ది 1-2 టైమ్సే పడ్డది, మొత్తం పేర్చుకొని ఆ బై తాడును పట్టుకొని బ్యాక్ రావడం అనేది కొంత డిస్టర్బెన్స్ అయ్యి నిఖిల్ అయితే పడిపోయింది. కానీ అవినాష్, ఎందుకంటే అవినాష్ ఎడ్ల బండి అయి తోలుంటాడు కదా, బండ్లు హై హై ట్రిర్ హై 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 అంటారు కదా, ఆ ఎక్స్పీరియన్స్ ఎట్లా పట్టుకొని ఎలపట దాపట ఎడ్లు ఉంటాయి కదా, ఆ రకంగా పట్టుకొని అయితే బాగా బాగా చేసాడు, బాగుంది పర్ఫెక్ట్గా. అది బాగా పనికి వచ్చిందేమో వచ్చింది. అగ్రికల్చర్ అంత ఈజీ కాదు, అగ్రికల్చర్ చేసి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు ఎక్కడైనా అయితే నాకు అనిపించింది. ఆ థర్డ్ బ్యాలెన్స్ ఫోకస్ ఉండే కదా, అదంతా ఎక్కడ వలపట దాపట అని ఉంటాయి కదా మన ఎడ్లు, ఆ రకంగా వచ్చినాయి అప్పటి నుంచి అనమాట. జాగ్రత్తగా పట్టుకొని అయితే వచ్చి నిలబడి విన్నర్ అయిపోయిండు. కంగ్రాచులేషన్ చెప్పి అయితే బిగ్ బాస్ కూడా అభినందిస్తూ first finalist Bigg Boss season 8 అని చెప్తారు. చెప్పిన తర్వాత ఇక వెళ్ళి శ్రీముఖి అది ఇవ్వండి అమ్మా అనగానే తను తీసుకొచ్చి ఇచ్చేస్తుంది. ఈ రకంగా అవినాష్ అయితే ఫైనలిస్ట్ అయిపోయిండు. చాలా అంటే చాలా టఫ్ గేమ్ అబ్బా, మీరు అర్థం చాలా అంటే చాలా, కానీ గుడ్, బాగా ఫోకస్డ్గా ఆడిండు, గెలుచుకున్నాడు. మొత్తానికి టాప్ 5లోకి వెళ్ళిన ఫస్ట్ పర్సన్ ఎవరంటే అవినాష్. అసలు లాస్ట్ వీక్ ఎలిమినేట్ అయిపోయి ఎవిక్షన్ షీల్డ్ వాడుకొని సక్సెస్గా వచ్చి అయితే మరి ఇక మొత్తానికి తను గేమ్ ఆడుకొని ప్రూవ్ చేసుకుని ఈ వారం విపరీతంగా టాస్కులు ఆడుతూ అన్ని రకాలుగా ప్రూవ్ చేసుకొని ఇవాళ ఫస్ట్ టాప్ 5 కంటెస్టెంట్గా టికెట్ టు ఫినాలే టికెట్ ద్వారా మొత్తానికి అయితే వెళ్ళి టాప్ 5లో కూర్చున్నటువంటి ఫస్ట్ వ్యక్తి అవినాష్ అయ్యిండు. ఇక ఇదంతా కంప్లీట్ అయిపోయింది. అవినాష్ ఇక శ్రీముఖి అందరికీ వాళ్ళకి చికెన్ కూడా ఇచ్చింది. అయ్యో మధ్యలో చికెన్ అవి తెప్పించి అయితే ఆ గ్యాప్ ఉంది కదా, చికెన్ అవి వండిచ్చింది, అందరు పెట్టింది, మంచిగా ఫన్ చేసింది, అందరికి చెప్పాల్సిన అన్ని చెప్పేసింది. పృథ్వీకి కూడా చెప్పింది, సారీ మర్చిపోయినా, పృథ్వీకి కూడా క్లియర్గా చెప్పింది శ్రీముఖి. ఏమని చెప్పిందంటే పర్సనల్ మామూలుగా అందరూ వచ్చి మాట్లాడారు ఆ టైంలోనే చెప్పేసింది అనమాట. ఏం చెప్పిందంటే, ఇంతమంది వచ్చి విష్ణుప్రియని ఇంతగా పాయింట్అవుట్ చేస్తూ నీ పేరు చెప్తూ అందరు చెప్పిపోతున్నారు, మరి నీకేం అనిపించలేదా పృథ్వీ? నువ్వు వద్దని చెప్పినా ఆమె వస్తున్నా కూడా నువ్వు గట్టిగా చెప్పాల్సింది కానీ అంటే, లేదు నేను అంత ఏం లేదు, నేను చెప్తూనే ఉన్నాను నేనైతే ఆమె కూడా చెప్పింది. స్మూత్గా ఎంతవరకు చెప్పాలో అంతవరకు పృథ్వీకి కూడా క్లియర్గా చెప్పి ఇక్కడ వదిలేయండి, ఈ 2 వారాలు ఎవరి గేమ్ వాళ్ళు ఇండివిజువల్గా ఆడుకోండి, బయటకు వచ్చిన తర్వాత మీ ఇష్టం అని అయితే క్లియర్గా పృథ్వీకి కూడా చెప్పడం జరిగింది. ఆ రకంగా అయితే వీళ్ళదైపోయింది. నిఖిల్కి కూడా ఫస్ట్ రాగానే మరి నిఖిల్ ఏం సంగతి అంటే, నీకు కూడా రా చెప్పిర్రు మనోళ్ళు చెప్పి పంపించారు నాకు అని అయితే చెప్తుంది అనమాట. ఏం చెప్పి చాలా ఎగ్జైట్ అవుతాడు నిఖిల్, ఏం చెప్పింది ఏం చెప్పింది అని. అదే బయట అంటారు కావ్యానా ఎవరు ఉన్నారని అంటారు కదా, రిలేషన్ వాళ్ళు ఉండరు, తర్వాత విడిపోయారు సంథింగ్ అంటారు కదా. ఇప్పుడు లోపల నిఖిల్ కూడా అదే కొంచెం చర్చలు మాట్లాడుతుంటాడు కదా, దానికి సంబంధించిన విషయం ఏమైనా వచ్చిందో ఏంది అని ఫేస్ ఇలా వెలిగిపోతుంది అనమాట, 1000 వాట్స్ బల్బ్ లాగా. కానీ ఫైనల్గా ఏ లేదులే అని మొత్తానికి అయితే చెప్తుంది, ఫన్ చేస్తుంది, కొన్ని జరుకులు ఇవ్వాల్సిన వాళ్ళకి కూడా ఇచ్చేస్తుంది. ఫైనల్గా ఇది ఈ రోజు ఎపిసోడ్ అయితే వన్ ఆఫ్ the top 5 ఎపిసోడ్లో ఈ సీజన్లో ఇది ఒక ఎపిసోడ్ ఉంటుందని అయితే నేను అనుకుంటున్నా. ఇది ఫ్రెండ్స్ నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you. మరికొన్ని అప్డేట్స్ మరో వీడియోతో రేపు మీ ముందుకు వస్తా. Thank you. Votes మాత్రం చాలా తక్కువ టైం ఉంది, ఓటింగ్లో అయితే పాల్గొనండి. Thank you.